హలో ఫ్రెండ్స్, కొంపముంచిన ICICI BANK. So ఈ మాట ఎందుకు చెప్పాను మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, మామూలుగా శాలరీ బ్యాంక్ అకౌంట్ యూస్ చేస్తుంటారు చాలామంది ఎంప్లాయీస్ అయితే. సో వాళ్ళు జీరో బ్యాలెన్స్ అయితే యూస్ చేస్తుంటారు కాబట్టి జీరో బ్యాలెన్స్ అకౌంట్ల వరకు మనం పక్కన పెడదాం. ఇక నార్మల్గా ఎవరైతే ICICI BANK అకౌంట్ ఓపెన్ చేస్తారో, అది కూడా కొత్తగా ఆగస్టు ఒకటో తేదీ నుంచి, వాళ్ళైతే మెట్రో సిటీస్ కావచ్చు, అర్బన్ ప్రాంతం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంతకు ముందు అయితే పదివేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు దాన్ని వాళ్ళు యాభై వేలు అయితే చేశారు. ఇక దాని తర్వాత సెమీ అర్బన్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ ICICI BANK అకౌంట్ ఓపెన్ చేస్తే ఇప్పుడు మెయింటైన్ చేయాల్సిన బ్యాలెన్స్ ఎంతో తెలుసా? ఇరవై ఐదు వేలు. అది ఇంతకుముందు ఎంత ఉంది? ఐదు వేలు ఉంది. సో దాన్ని ఇప్పుడు ఇరవై ఐదు వేలకైతే చేశారు. ఇక దాని తర్వాత గ్రామీణ ప్రాంతాల విషయానికి వస్తే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళు మినిమం ఐదు వేలు అయితే మెయింటైన్ చేయాల్సి ఉంది. అది ఇంతకు ముందు ఆగస్టు ఒకటికి ముందు ఎంత నుండి? రెండు వేల ఐదు వందలు నుండి. దాన్ని ఇప్పుడు ఐదు వేలకైతే పెంచారు. ఇక ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మిగతా బ్యాంకులు ఏవైతే ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా సరే మనకి ఎక్కువ అకౌంట్లు రావాలి అని చెప్పని వాళ్ళు మినిమం బ్యాలెన్స్లు ఇలాంటివి తగ్గిస్తుంటే, ఐసిఐసిఐ బ్యాంకులు మాత్రం వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యం ప్రకారం పెంచుకుంటూ వెళ్తున్నారు. అంటే వాళ్ళకి ఇంకా అకౌంట్లు అక్కర్లేనట్టుంది. సో సో అది మ్యాటరు. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ యూస్ చేస్తున్నారో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.